బాలీవుడ్ బాద్షా బిగ్ బి అమితాబ్ బచ్చన్‌కు తృటిలో పెద్ద ప్రమాదం తప్పింది. ఎయిర్పోర్ట్లో ఓ గ్లాస్ అమితాబ్ పక్కనే పగిలిపోయింది. పెద్ద శబ్దంతో పగిలిపోయి పెచ్చులు అమితాబ్ వైపు ఎగిరిపడ్డాయి. ఈ ప్రమాదానికి కారణం ఫ్యాన్స్ అభిమానం శృతిమించడమే. అందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవల ఫ్యాన్స్ అత్యుత్సాహం నిధి అగర్వాల్, స‌మంత, విజ‌య్, త‌నూజ ఇలా పలువురిని ఇబ్బందికి గురిచేశాయి. ఇక ఇప్పుడు ఇదే జాబితాలో అమితాబ్ బచ్చన్ కూడా చేరారు. సూరత్ ఎయిర్పోర్ట్లో అమితాబ్ను చూసేందుకు భారీ ఎత్తున ఫ్యాన్స్ తరలివచ్చారు. ఆయన తన కారు వద్దకు చేరుకోవడం చాలా కష్టంగా మారింది. అభిమానుల తాకిడి ఒకేసారి ఎక్కువ కావడంతో విమానాశ్రయం ద్వారం వద్ద ఉన్న గ్లాస్ పగిలిపోయింది. ఆ సమయంలో అమితాబ్ కాస్త దూరంగా ఉండడంతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. అయితే తనపై అభిమానులు చూపుతున్న ప్రేమను మాటల్లో వివరించడం కష్టమని చెప్పిన అమితాబ్ ఇంతటి ఆప్యాయత తనకు ఎలా దక్కిందన్నది తనకే ఒక మిస్టరీలా అనిపిస్తుందని పేర్కొన్నారు. తాను చేసిన పనుల కన్నా ఎంతో ఎక్కువగా అభిమానులు ప్రేమ చూపిస్తున్నారని, ఆ అనుబంధాన్ని జీవితాంతం మర్చిపోలేనని తన బ్లాగ్లో రాసుకొచ్చారు.